వినాయక చవితి శుభాకాంక్షలు. మన నాలం భీమరాజు వీధిలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం రాజమండ్రిలోనే కాదు, మన జిల్లాలోనే అతి పురాతన దేవాలయం. దాదాపుగా నూట డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం కాటన్ మహాశయుడు సమర్పించిన గంట ఈ గుడిలో ఉందంటే ఈ గుడి యొక్క విశిష్టత అంతకు ముందు ఎన్నాళ్ళు ఉందో మనకు తెలియదు. భక్తులు కొంగు బంగారంగా భక్తులు కోరిన కోరిన తీర్చే విధంగా ఈ వినాయకుడు ఇక్కడ వెలిసి ఉన్నారు. రాజమండ్రిలో అత్యంత వైభవంగా ఈ గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి. మన ఇరవై రెండు వార్డులో ఉన్న కొత్త పాలకవర్గం మద్ది నారాయణరావు గారు, శెట్టి జగదీష్ గారు, మన ఎమ్మెల్యే వాసు గారి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నిజంగా చూడడానికి రెండు కళ్ళు చాలవంటే సరిపోవు, అంత అందంగా అలంకారం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నిజంగా మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
రాజమహేంద్రవరం చరిత్ర తెలుసుకున్న చాలా మందికి మనకు ఒక దశాబ్దం అంటే వంద సంవత్సరాలు దాటిన కట్టడాలు చాలా అరుదు. అలాంటి వాటిల్లో సుమారు మూడు శతాబ్దాలు దాటి చరిత్ర ఉన్న ఈ సిద్ధిలక్ష్మీ గణపతి ఆలయం నాలం భీమరాజు వీధిలో కొలువై ఉండడం ఇక్కడ స్థానికులందరూ అదృష్టం. ఇక్కడ ప్రత్యేకత ప్రతి ఒక్కళ్ళు చెప్పే కాటన్ దొరగారు తన స్వహస్తాలతో ఇచ్చిన గంట పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో నూట డెబ్బై సంవత్సరాల క్రితం ఆనకట్ట కడుతున్న సమయంలో ఒక ఆటంకం ఏర్పడితే ఇక్కడ స్థానికులు చెప్పగా వచ్చి ఇక్కడ గంట బహుమానం చేయగానే ఆ ఆటంకాలన్నీ తొలగి మళ్ళీ ముందుకు కదిలింది. సో ఈ నమ్మకాలే కాకుండా ప్రస్తుతం ఇవాళ చూడొచ్చు, సుమారు సాయంత్రం నాలుగున్నర నుంచి కూడా ఏకదాటిగా ఒక క్యూ లైన్ లో పద్ధతిలో క్రమశిక్షణతో సుమారు రెండు వందల యాభై మంది క్యూలో నించొని ఏకదాటిగా పొద్దున్న వర్షాన్ని కూడా లెక్క చేయకుండా భక్తులందరూ తరలి వస్తూనే ఉన్నారు. ఈ ప్రతి ఏడాది వచ్చేదానికన్నా ఈ ఏడాది సుమారు యాభై శాతం ఎక్కువ కొత్త భక్తులు కూడా రావడం గమనార్హం. సో మా ఈ కమిటీ, నూతన కమిటీ ఫామ్ అయిన చైర్మన్ మద్దినారాయణరావు గారికి, వాళ్ళ కొత్త కమిటీ, అలాగే ప్రాంతీయ ఇన్ఛార్జ్ ఇరవై రెండో డివిజన్ ఇన్ఛార్జ్ శెట్టి జగదీష్ గారికి, మాటూరి రంగారావు గారు ఎక్స్ కార్పొరేటర్, వీరందరి సారథ్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం మున్ముందు ఇంకా మంచి కార్యక్రమాలు రానున్న తొమ్మిది రోజులు కూడా ఉన్నాయి. ధన్యవాదాలు.
నాలం భీమవరం వీధిలో గల ఈ సిద్ధి వినాయక ఆలయం మూడు వందల యాభై సంవత్సరాల పైన చరిత్ర కలిగిన గుడిది. ఉత్తి ఉత్సవాలే నూట డెబ్బై సంవత్సరాల చరిత్రగా మన దగ్గర లిఖితపూర్వకంగా ఉన్నది. ఇది నూట డెబ్బై ఐదో సంవత్సరం కంటిన్యూషన్గా జరుగుతున్నది మనకి. ఇలాంటి గుడి మన రాజమండ్రి ఊళ్ళో ఉన్న మన ఊరు అదృష్టం ఇది. ఈ మనం ఈ ఉత్సవాలు తొమ్మిది రోజులు నవరాత్రులు చేసుకుంటున్నాము. ఇందులో భాగంగా శుక్రవారం నాడు కుంకుమ పూజ ఇంచుమించుగా పదిహేను వందల మంది ఆడోళ్ళు కుంకుమ పూజ చేసుకుంటారు. ఆదివారం నాడు శ్రీనివాస కళ్యాణం చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే బుధవారం నాడు గణపతి కళ్యాణం జరుగుతుంది. ఇంకా ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమం కూడా విశిష్టగా చాలా సాంప్రదాయబద్ధంగా జరుగుతుంది. భక్తులందరూ విచ్చేసి తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే లాస్ట్ నుంచి కొత్తగా సత్యనారాయణ వ్రతం కూడా చేయడం మొదలెట్టాము. అన్నవరం దేవస్థానం నుంచి వస్తారు వేద పండితులు వచ్చి వాళ్ళ సమక్షంలో జరుగుద్ది. భక్తులందరూ వచ్చి వినాయకుడి యొక్క ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఓం విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు గణపతి నవరాత్రులు చాలా చాలా వైభవంగా ప్రారంభమైనాయండి. ఉదయం ఏడున్నరకి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి చేతుల మీదుగా ఉత్సవ విగ్రహం ప్రారంభించి ఉన్నామండి. అది కాకుండా ఈరోజు వర్షం వల్ల కొద్దిగా ఇబ్బంది జరిగినాయి, కానీ చాలా చాలా బాగా చాలా బాగా జ జనం ఇదైంది. ఇప్పుడు కూడా ఇంకా చాలామంది బయట దాకా చాలా వరకు లైన్ ఉందండి. అది కాకుండా ఈ నవరాత్రుల్లో ప్రత్యేకంగా బయట తిరుపతి తిరుపతి దేవస్థానంలాగా మా అలంకారం చేసామండి. అది కాకుండా రేపు మార్నింగ్ వచ్చి గణపతి హోమం, గరిక పూజ ఉందండి. అదే ఎల్లుండి మార్నింగ్ కుంకుమ పూజలు ఉన్నాయండి. ఇంచుమించు పదిహేను వందల మంది రెండు వేల మంది కుంకుమ పూజల్లో పాల్గొంటారండి. శనివారం నాడు సత్యనారాయణమూర్తి వ్రతం ఉంది ఉందండి. అదే అన్నవరం నుంచి సత్యనారాయణమూర్తి ఉత్సవ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ సత్యనారాయణమూర్తి వ్రతాలు చేస్తామండి. అలాగే ఆదివారం నాడు వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఉందండి. అది కూడా చాలా చాలా బాగా జరుగుతుందండి. అలాగే సోమవారం వచ్చి సహస్ర దీపాలంకరణ ఉందండి. మంగళవారం వచ్చి పల్లకి సేవ ఉందండి. బుధవారం వచ్చి వినాయకుడికి ఊరేగింపు ఉందండి. అది కాకుండా గణపతి హోమం ఉంది. అది కాకుండా బుధవారం సాయంత్రం కళ్యాణం కూడా ఉందండి వినాయకుడిది. లక్షవారం వచ్చి ఊంజుల సేవతో ఈ కార్యక్రమం అంతా ముగుస్తుందండి. అంచేత భక్తులందరూ ఈ తొమ్మిది రోజులు కూడా కాణిపాకంలో ఎలా జరుగుతుందో, ఐనవిల్లో ఎలా జరుగుతుందో, ఇక్కడ కూడా ఓన్లీ ఉత్సవాలే జరుగుతాయండి. అంచేత అందరూ కూడా భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నామండి.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు స్థానిక నాళం భీమరాజు వీధిలో ఉన్నటువంటి శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ లక్ష్మీ గణపతి ఆలయాన్ని దర్శనం చేసుకోవడం ఒక అదృష్టంగా భావిస్తున్నా. ఇక్కడ ఆలయం కమిటీ వారు, ముఖ్యంగా నా స్నేహితుడు, మా అందరికీ సన్నిహితుడు మద్ది నారాయణరావు గారిని ఈ ఆలయ కమిటీకి అధ్యక్షుడిగా నియమించడం, బోర్డు సభ్యులందరినీ నియమించడం, వారి ద్వారా ఈ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకోవడానికి ఒక అవకాశం ఏర్పడింది. అంతేకాకుండా ఈ ఆలయం గురించి ఎందరో మహానుభావులు, ఎందరో పెద్దలు రకరకాలుగా మరి చెప్తూ ఉంటారు. ఈ ఆలయం విశిష్టత గురించి మాట్లాడాలనుకుంటే దాదాపు మూడు వందల యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయంలో దాదాపు నూట డెబ్బై సంవత్సరాల క్రితం ఇక్కడ కాటన్ దొర ఈ ఆలయానికి వచ్చి ఈ ఆలయంలో ఒక స్వామివారికి ఒక గంటను బహుకరించినటువంటి సందర్భం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. దానికి కారణం ఏంటంటే ఆనాటి బ్రిటిష్ పరిపాలకులు కూడా ఈ ఆలయంలోకి వచ్చి ఈ ఆలయం విశిష్టత గురించి, ఈ ఆలయంలో ఉన్నటువంటి వినాయకుని దర్శనం చేసుకుంటే ఏ రకంగా అయితే నిర్విఘ్నంగా కార్యక్రమాలు జరుగుతాయో ఆనాటి కాలంలో కూడా బ్రిటిషర్స్ కూడా ఈ ఆలయంకి వచ్చి ఈ ఆలయానికి గంట బహుకరణ చేయడం ద్వారా ఆనాటి గుర్తుల్ని మనం మళ్ళీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదైనా ఈ ఆలయం, ఈ గణపతి ఆలయానికి Rajahmundry లో ఎన్నో ఆలయాలు ఉంటాయి, ఎంతో చరిత్ర ఉంటుంది, ఎంతో విశిష్టత ఉంటుంది. కానీ ఆలయ ఈ ఆలయంకి వచ్చినప్పుడు వినాయకుని దర్శనం చేసుకుని వినాయకుని మనస్ఫూర్తిగా స్వామిని ఏ కోరికలు కోరుకున్నా, లేదంటే స్వామిని నీలాపనిందల విషయంలో కానీ అపవాదుల విషయంలో కానీ మరి స్వామిని కోరుకున్న వెంటనే ఎటువంటి నీలాపనిందలు రాకుండా మన మీద దయ చూపించి ఆశీర్వదించి ఈ ఆలయంకి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి కూడా ఎంతో కొంత మేలు జరిగేలాగా, ఉపకారం జరిగేలాగా ఈ ఆలయం చరిత్ర చెప్తోంది. కాబట్టి ఈ ఆలయ దర్శనం చేసుకోవడం ఒక అదృష్టంగా భావిస్తూ, ముఖ్యంగా నేను ఇక్కడ చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ ఈ ఆర్యవైశ్యులు ఈ ఆలయాన్ని నిర్వహణ నాకు తెలిసిన కాడి నుంచి, నాకు ఊహ తెలిసిన కాడి నుంచి ఈ ఆలయ నిర్వహణ అంతా కూడా ఆర్యవైశ్యుల సారథ్యంలో జరుగుతూ ఉంటుంది. ఇతర వారు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ భక్తితో, శ్రద్ధతో, ఆలోచనతో ఈ ఆలయాన్ని ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా ఈ ఆలయంలో జరిగే ప్రతి కైంకర్యం కూడా చాలా నిజ నిష్టగా జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాలన్నీ గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈ తొమ్మిది రోజులు జరిగే కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఈ ఆలయాన్ని దర్శనం చేసుకుని ఈ ఆలయ విశిష్టత గురించి మరింత పకడ్బందీగా పది మందికి తెలియజేసే విధంగా ఎన్నో వందల సంవత్సరాల చరిత్రగా ఉన్న ఈ ఆలయాన్ని దర్శనం చేసుకుంటే అందరికీ మరి శుభం కలుగుతుందని చెప్పి ఆశిస్తూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన కొంతమందిని నేను నాస్తికులు కూడా అస్తికుల కింద మార్చినటువంటి ఆలయం ఇది నాకు తెలిసి. నేను పేర్లు చెప్తే బాగోదు, కానీ ఈ ఆలయంకి వచ్చిన వెంటనే వారిలో కూడా ఒక రకమైన భక్తిభావం ఏర్పడుతుంది. అంటే అంత విశిష్టత కలిగినటువంటి ఆలయాన్ని దర్శనం చేసుకోవడం, అందులోనూ గణేష్ చతుర్థి పర్వదినాన ఈరోజు దర్శనం చేసుకోవడం ఒక అదృష్టంగా భావిస్తూ ఈ నూతన కమిటీకి మనస్ఫూర్తిగా వారి సారథ్యంలో, ఆధ్వర్యంలో మరిన్ని సేవా ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఈ కార్యక్రమంలో నాకు స్వామిని దర్శనం చేసుకునే అదృష్టం కలగడం సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ జై గణేష.
రాజమండ్రి నాళం భీమరాజు వీధిలో ఉన్న ఈ సిద్ధి గణపతి ఆలయానికి ఉన్న విశిష్టత మూడున్నర శతాబ్దాల చరిత్ర కలిగిన ఆలయం ఇది. ఇక్కడ తలుచుకుని వాళ్ళు కోరిన కోరికని గణపతి నెరవేరుస్తారన్న చరిత్ర మనకు చెప్తుంది. గతంలో చూసుకుంటే ఉభయ గోదావరి జిల్లాలకి జీవదాయనైన గోదావరి మీద ఆనకట్ట నిర్మిస్తున్నప్పుడు కాటన్ను ఈ ఆనకట్ట నిర్మితం విషయంలో చిన్న ఇబ్బంది ఏర్పడితే ఇక్కడ మొక్కు తీర్చుకుని గంట సమర్పించారు నూట డెబ్బై ఐదేళ్ల క్రితం. అదేవిధంగా ఇటీవల కాలంలో చూసుకుంటే మనం నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఆయన బెయిల్ కోసం పూజలు చేయడానికి భువనేశ్వరి స్వయంగా వచ్చి ఆలయంలో మొక్కు తీర్చుకున్నారు. తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత కూడా ఆవిడ రావడం జరిగింది. అంత విశిష్టత అంటే అంత నమ్మకం భక్తులకు ఉండడంతో ఇంత వర్షాలు పడుతున్నా ఎలా ఉన్న వాతావరణం రాజమండ్రిలో ఏ ఆలయంలో లేని విధంగా వేలాది మంది జనం ఇక్కడికి వచ్చి భక్తులంతా కూడా ఇక్కడ వినాయకుడిని దర్శించుకుంటున్నారు. ముఖ్యంగా నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఇక్కడ ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. చుట్టూ ఉన్న వ్యాపార వర్గాలు ఇవన్నీ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా చాలా సుందరంగా ఆలయాన్ని అలంకరించి ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. సాంస్కృతిక కార్యక్రమాలు రోజు రోజుకి ఒక వినూత్నమైన రీతిలో మన సంస్కృతి సాంప్రదాయాన్ని, గోదావరి తీర ప్రాశస్త్యాన్ని చాటి చెబుతూ చక్కగా సాగుతూ ఉంటాయి. ఏ ఆలయ కమిటీ వచ్చినా ఇక్కడ చక్కగా నిర్వహిస్తూ రాజమండ్రి పేరు ప్రతిష్టల్ని ఇనుమడింపు చేస్తూ వస్తుంది. రాజమండ్రి గోదావరి తీరంలో ఉన్న ఈ వినాయక ఆలయాన్ని ఎవరైనా చూడకపోతే తప్పనిసరిగా వచ్చి తొమ్మిది రోజుల్లో ఎవరైనా దర్శించుకోండి. మీ కోరిన కోరికలు తీరతాయని ఖచ్చితంగా చెప్పగలం. ఇది East news కోసం రామనారాయణ.